నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. ఈ నెల ఐదవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కలెక్టర్ల సమావేశం. అజెండాను రూపొందించిన రాష్ట్ర ప్రభుత్వం. జల్ జీవన్ మిషన్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష. జల్ జీవన్ మిషన్ పై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులకు ఆదేశం. విజయవాడ తూర్పు బైపాస్ నిర్మాణానికి రెండు వేల ఐదు వందల కోట్లకు కేంద్ర పరిపాలన అనుమతి మంజూరు చేసినట్లు ప్రకటించిన విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్. జిల్లా కలెక్టర్ల సమావేశంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ సమావేశాన్ని ఐదో తేదీ ఒక్కరోజు నిర్వహించాలని నిర్ణయించింది. అదే రోజు వివిధ శాఖలపై సమీక్ష చేయనుంది. సోమవారం సాయంత్రం కలెక్టర్లు జిల్లా ఎస్పీలతో శాంతి భద్రతలపై సమీక్ష నిర్వహించి సమావేశాన్ని ముగించాలని నిర్ణయించారు. ఈ మేరకు ప్రభుత్వం ఎజెండాను ఖరారు చేసింది. జిల్లాలో పాలనాపరమైన అంశాలు, విధాన నిర్ణయాలు, సంక్షేమ పథకాల అమలు, ఇసుక, వ్యవసాయ రంగం తదితర అంశాలలో నెలకొన్న సమస్యలపై ప్రభుత్వానికి స్పష్టత ఉంది. ఈ నేపథ్యంలో ఐదవ సచివాలయంలో జరిగే కలెక్టర్ల సమావేశంలో తొలుత ప్రాథమిక రంగాలపైనే చర్చించనున్నారు. వ్యవసాయం, అనుబంధ రంగాలు, అటవీ సంపద, గనులపై తొలి చర్చ జరిగేలా ఎజెండా రూపొందించారు. ఆయా అంశాలపై సంబంధిత శాఖల కార్యదర్శులు ప్రజెంటేషన్లు ఇస్తారు. వారి ప్రాధాన్యాలు, లక్ష్యాలను కలెక్టర్ల ముందు ఉంచుతారు. మధ్యాహ్నం విరామం తర్వాత బడుగు బలహీన వర్గాల సంక్షేమంపై చర్చ ఉంటుంది. అనంతరం వైద్య ఆరోగ్య శాఖ సీజనల్ పరిస్థితులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విద్యారంగం, పురపాలన, సిఆర్డీఏ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, హౌసింగ్, జలవనరులు, పౌర సరఫరాలు, పరిశ్రమలపై ప్రత్యేకంగా చర్చించనున్నారు. సాయంత్రం రెవెన్యూ శాఖపై చర్చ జరగనుంది. అసైన్డ్ చుక్కల భూములు, ఫ్రీహోల్డ్ అంశం, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతల భూ అక్రమాలు, అసైన్డ్ భూముల పరాధీనం, అక్రమ రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లపై రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ప్రజెంటేషన్ ఇస్తారు. వైసీపీ నేతల భూ అక్రమాలు, దురాఘాతాలపై రాష్ట్ర వ్యాప్తంగా విచారణ చేపట్టాలని నిర్ణయించిన నేపథ్యంలో కలెక్టర్ల నుంచి ప్రభుత్వం కీలక సమాచారం తీసుకోవాలని భావిస్తుంది. జిల్లాల వారీగా భూముల అక్రమాలపై డేటా తీసుకురావాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. వైఎస్ఆర్సీపీ సర్కార్ తూట్లు పొడిచిన జల్ జీవన్ మిషన్ ను మళ్లీ పట్టాలెక్కించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం దృష్టి సారించింది. జల్ జీవన్ మిషన్ పనులు జాతీయ స్థాయిలో ఏపీ ఇరవై తొమ్మిదవ స్థానంలో ఉంది. గత ఐదేళ్లలో ఈ పథకం అమలులో అప్పటి ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించింది. కేంద్ర ప్రభుత్వ జల్ జీవన్ మిషన్ నిధుల విషయానికి వస్తే మాత్రం రాష్ట్రంలో నాలుగు వేల కోట్లకు పైగా వ్యయం చేసినట్లుగా గణాంకాలు చూపిస్తున్నాయి. అయితే వాటి ఫలితాలు ఏ స్థాయిలో ఉన్నాయి, క్షేత్రస్థాయిలో పనులు ఏ విధంగా చేశారు అనే అంశంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిశితంగా పరిశీలిస్తున్నారు. సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను సైతం ఆయన ఆదేశించారు. గ్రామీణ నీటిపారుదల వ్యవసాయ అధికారులతో సమీక్ష నిర్వహించారు.
కేంద్ర ప్రభుత్వ జల్ జీవన్ మిషన్ ద్వారా చేపట్టిన పనులపై ఆరా తీశారు. ఈ పథకం కింద కేంద్రం నుంచి నాలుగు వేల కోట్లకు పైగా వ్యయం చేసినట్లుగా గణాంకాలు చెబుతున్నాయి. ఈ క్రమంలోనే గత ఐదేళ్లలో ఖర్చు చేసిన నిధులను జిల్లా నుంచి గ్రామ స్థాయి వరకు, వాటర్ ప్లాంట్ నుంచి ఇంటి కుళాయికి చేరే వరకు ఏ స్థాయిలో ఖర్చు చేశారనే దానిపై ఆరా తీశారు. దీనిని పరిశీలించి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అన్ని దశల్లో నిపుణులతో తనిఖీలు చేయించాలని నిర్ణయించారు. ఈ పనులు చేపట్టిన కాంట్రాక్టర్లు నిబంధనల్లో నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలను అనుసరించి పైపులు వేసినది లేనిది పరిశీలన చేయనున్నారు. ఏలూరు రోడ్లో నిర్మించే సుదీర్ఘ పై వంతెన ఎనిమిది వందల కోట్లు వ్యయమవుతుందని అంచనా వేసినట్లుగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ వెల్లడించారు. విజయవాడ తూర్పు బైపాస్ నిర్మాణానికి రెండు వేల ఐదు వందల కోట్లకు కేంద్రం పరిపాలనా అనుమతి మంజూరు చేసినట్లుగా ప్రకటించింది. అత్యంత ప్రాధాన్య ప్రాజెక్టులుగా ఈ రెండు చేపట్టనున్నట్లుగా ఆయన వివరించారు. విజయవాడ ఎన్టీఆర్ పార్లమెంటు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ తాను గెలిచిన నాటి నుంచి మహానాడు జంక్షన్ నుంచి నిడమానూరు వరకు పైవంతెన నిర్మాణంపై దృష్టి కేంద్రీకరించి జాతీయ రహదారుల సంస్థతో సంప్రదింపులు జరిపానని అన్నారు. ఇప్పటికే దీనికి డిపిఆర్ పూర్తయిన రివైజ్ చేస్తున్నామని చెప్పారు. ఆరు వరుసల పైవంతెన నిర్మించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆలోచనగా ఉందని చెప్పారు. మరో నెలలోపు డిపిఆర్ పూర్తయి టెండర్లకు పిలుస్తారని, వచ్చే మార్చిలో పనులు ప్రారంభించి రెండున్నర ఏళ్లలో పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. పైవంతెన నిర్మాణానికి అన్ని శాఖల అధికారులతో సంప్రదింపులు జరిపామని చెప్పారు. దీనికంటే ముందే రామవరప్పాడు నుంచి గన్నవరం వెళ్లేందుకు రేడియల్ రహదారులు నిర్మాణం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ రెండు ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చి కేంద్రం నిధులు మంజూరు చేయడం హర్షణీయమని అన్నారు. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకు కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ఎంతో కృషి చేశారని వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
గత ఇరవై రోజుల నుంచి జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లో పలు రాష్ట్ర సమస్యల మీద ప్రస్తావించడం జరిగింది. అంతేకాకుండా Chandrababu నాయుడు గారు నితిన్ గడ్కరీ గారిని కలిసిన సమయంలో విజయవాడకి ఎప్పటి నుంచో ట్రాఫిక్ సమస్యగా ఉన్న కొన్ని సమస్యలు వారు ముందుంచడం జరిగింది. ఆ తర్వాత కూడా ఎంపీలు చాలామంది వెళ్ళి నితిన్ గడ్కరీ గారిని కలవడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా విజయవాడ నగరంలో ఫ్లైఓవర్ మహానాడు రోడ్డు కాడి నుంచి నిడమానూరు రైల్వే ట్రాక్ వరకు ఫ్లైఓవర్ నిర్మించితే ఇవాళే రోజు సమస్యలు అధికంగా ఉన్నాయి. ఆ రోడ్డు ట్రాఫిక్ విపరీతంగా బ్లాక్ అవుతుంది. అక్కడి నుంచి గంట సమయం పడుతుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఆ ఫ్లైఓవర్ శాంక్షన్ చేయమని వినతి పత్రం సమర్పించడం జరిగింది. గెలిచిన రోజు కాడి నుంచి ఈ ఫ్లైఓవర్ గురించే దృష్టి పెట్టడం జరిగింది మేమందరం కూడా. అదేవిధంగా మేము కానీ Chandrababu నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారి కృషి ఫలితం ఇవాళ నిన్ననే transport ministry ministry of transport and highways నుంచి మహానాడు నుంచి మహానాడు రోడ్డు నుంచి నిడమానూరు వరకు ఆరు లేన్ల ఫ్లై ఫ్లైఓవర్ అప్రూవల్ రావడం జరిగింది. అదే కాకుండా తూర్పు బైపాస్ మొన్న Chandrababu నాయుడు గారు వచ్చి నితిన్ గడ్కరీని గారిని కోరిన విధంగా పార్లమెంటు సమావేశాల సమయంలో కూడా అందరం కోరిన విధంగా మన విజయవాడకి అత్యంత ముఖ్యమైన ఈస్టర్న్ బైపాస్ కూడా వారు వాళ్ళ అప్రూవల్ వచ్చింది. ఈ రెండే కాకుండా రాష్ట్రంలో పలు ప్రాజెక్టులు కూడా వాళ్ళు అప్రూవల్ ఇచ్చారు. వినుకొండ గుంటూరు రోడ్డు ఇటువంటి ఎన్నో ప్రాజెక్టులు ఇచ్చారు. ముఖ్యంగా విజయవాడ నగరానికి సంబంధించి ఇవాళ ఆరు లేన్ల ఫ్లైఓవర్ పని ప్రారంభించడానికి సుమారుగా అప్రూవల్ వచ్చింది. ఒక నెల రోజుల్లో ప్రాథమికంగా ఇక్కడ ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు కూర్చుని ఏ విధంగా ఫ్లైఓవర్ డిజైన్ ఉండాలనేది ఇవాళ నేషనల్ హైవే వాళ్ళు వివరించదలిచారు.
నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణానికి కేంద్రం నుంచి నిధులు రావాలని మచిలీపట్నం ఎంపీ బాలశౌరి అన్నారు. రాజధాని అమరావతికి రైల్వే అభివృద్ధి పనులు మరిన్ని నిధులు కేటాయించవలసిన అవసరం ఉందని పేర్కొన్నారు. గన్నవరం ఎయిర్పోర్టులో అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని లోక్సభలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడును కోరగా ఆయన సానుకూలంగా స్పందించినట్లుగా తెలిపారు. తమ గెలుపు నాకు కృషి చేసిన జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించి తొలిసారి గన్నవరం నియోజకవర్గానికి వచ్చిన వల్లభనేని బాలశౌరిని ఎనికేపాడులోని విజయవాడ రూరల్ మండలం టీడీపీ కార్యాలయంలో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావులు మాట్లాడుతూ కృష్ణా జిల్లాను అభివృద్ధి దిశగా నడిపించి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిపి పదవికి వన్నె తెచ్చే విధంగా కృషి చేస్తానని అన్నారు. జిల్లాలోని ఇండస్ట్రియల్ కారిడార్లను, ఎయిర్పోర్టును అభివృద్ధి చేస్తామని చెప్పారు. పోలవరం కాలువను ఏలూరు కాలువకు అనుసంధానం చేసి కృష్ణా డెల్టా ఆయాకట్టు సాగుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రామవరప్పాడు, ఎనికేపాడు వద్ద ఏలూరు కాలువ మీద వంతెన నిర్మిస్తామని కేంద్రంతో చర్చించి కొన్ని ప్రత్యేక నిధులు తీసుకొచ్చి కృష్ణా కెనాల్ నుండి వాటర్ను త్రాగునీటి సమస్య ఉన్న ఏరియాలలో మళ్లించి ఏర్పాటు చేస్తామని అన్నారు. మచిలీపట్నం పోర్టు పనులను వేగవంతం చేసే విధంగా కృషి చేస్తానని పేర్కొన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan చేస్తున్న కృషిని వారు వివరించారు.
గడిచిన రెండు మాసాలుగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు ఎలా ఉందనేది ప్రజలు చూస్తున్న పరిస్థితి. రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగిన పరిస్థితి, సుపరిపాలనకు తార్కాణం ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటే రేట్లు పెరుగుతాయి అనేది నిజం. అలాగే నేను శాసనసభ్యుడైన తర్వాత అవ్వకముందే చెప్పా, మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని అభివృద్ధి చేస్తా, ఎయిర్పోర్ట్ ఉండి రైల్వే స్టేషన్ దగ్గరగా ఉండి బందర్ పోర్టు ఎంపీ గారి కృషితో బందర్ పోర్టు కూడా నిర్మాణం జరుగుతున్న పరిస్థితుల్లో, హైవే బోర్డు నియోజకవర్గంలో మంచి పారిశ్రామిక వాడగా మల్లవల్లి తీర్చిదిద్దుతా, పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించకపోతే నేను ఓటు అడగను ఈసారి చెప్పాను. కానీ ఇవాళ చాలా మంది నాయకులు దాని గురించి మాట్లాడుతున్నారు. అశోక్ లేలాండ్ మాత్రం తెచ్చింది నేనే, ఎవరు క్లెయిమ్ చేసుకున్నా ఇది ముమ్మాటికి నిజం. మల్లవల్లి ఎల్లనాళ్ళు, మల్లవల్లి చూడనాళ్ళు కూడా ఇవాళ మల్లవల్లి గురించి మాట్లాడుతున్నారంటే మల్లవల్లి స్థాయి పెరిగింది. మల్లవల్లి పొగాకు ఫేమస్ అయిన మల్లవల్లి ఒకప్పుడు రాబోయే కాలంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో మంచి పారిశ్రామిక కారిడార్ గా ఎదుగుతున్నట్లు ఏమాత్రం సందేహం లేదు. జడ్డం గారితో మీటింగ్ పెట్టి రాబోయే పది రోజుల్లో అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కి అలాగే కనీసం ఆర్చ్ కూడా గత పాలకులు పెట్టలే, అక్కడ ఏపీఐఐసీ ఆర్చ్ కూడా పెట్టిన పరిస్థితి.
పూర్తి చేయండి సార్, పదిహేను వేల కోట్లు వచ్చినాయి. అది ప్రపంచ బ్యాంక్ నుంచి మరి గ్రాంటా లేకపోతే మరి లోనా అనేది ఉంది. లోన్ అయినా పర్లేదు, గ్రాంట్ అయినా పర్లేదు, ముప్పై సంవత్సరాల తర్వాత పే చేసేటువంటి అమౌంట్. ఇంకొక పదివేల కోట్లు కానీ వస్తే ఇరవై ఐదు వేల కోట్లు బ్రహ్మాండమైనటువంటి ఒక రాజధానిని నిర్మాణం చేయొచ్చు. అందరికీ ఆదర్శ ఆదర్శవంతంగా ఉండేటువంటి ఒక మంచి రాజధాని తయారు చేస్తే అంతకంటే మనం చేయాల్సిందేం లేదని చెప్పి ముఖ్యమంత్రి గారితో మనం చెప్పాం, అందరం ఎంపీలందరం కూడా. రెండోది పోలవరం కంప్లీట్ చేయండి సార్ అని చెప్పాం. పోలవరం కంప్లీట్ చేస్తే కృష్ణా డెల్టా రైతాంగం ఎప్పుడు కూడా గుండెల మీద చేసుకుని నిద్రపోయేటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. మన కృష్ణా నది ఎప్పుడు కూడా ఎష్యూర్డ్ వాటర్ కాదు. వర్షాలు పైన పడితే మనకి కృష్ణా నదిలో లాస్ట్లో ఉన్నాం కాబట్టి నీళ్లు వస్తాయి. అదే పోలవరం అయితే డెఫినెట్గా నూటికి నూరు శాతం మనకి దాదాపు మూడు వందల టీఎంసీ వాటర్ మనకు సముద్రంలో పోతా ఉంది. మనం మ్యాక్సిమం తెచ్చుకోగలిగేది రెండు వందల టీఎంసీ వాటరే. ఆ రెండు వందల టీఎంసీ వాటర్ కానీ కృష్ణాలో కలిపితే గోదావరి నుంచి బ్రహ్మాండంగా కృష్ణా డెల్టా రైతాంగం గుండెల మీద చేసుకుని నిద్రపోవచ్చు. ఎందుకంటే వరి తప్ప మనకు వేరే పంటది కాదు. ఇట్లాంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి ఇలాంటి ప్రాజెక్టులు కానీ మనం కంప్లీట్ చేస్తే ప్రజలు ఎప్పుడు స్థిరస్థాయిగా మరి ప్రజలు గుర్తుంచుకుంటారు. రైతాంగానికి అంతకంటే మనం చేయాల్సింది డ్రింకింగ్ వాటర్ కంటే చేయాల్సింది లేదని చెప్పి చెప్పాం.
ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి పిల్లవాడు ఉన్నతంగా చదువుకొని ప్రయోజకులు కావాలన్నదే తమ ప్రభుత్వం లక్ష్యమని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందించే నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అందరం పనిచేస్తున్నామని అన్నారు. సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఆరో డివిజన్ ఎస్ఆర్ఆర్ కళాశాల నందు కాలేజీ విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ఇచ్చేసి విద్యార్థులకు బ్యాగ్స్, నోట్బుక్స్, షూస్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో నూతన అకాడమిక్ ఇయర్ మొదలైన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ స్కూల్స్, కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ notebooks, bags, shoes, uniforms, text books తో సహా మధ్యాహ్నం పూట మంచి భోజనం, పౌష్టికాహారాన్ని అందజేస్తున్నామని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం నారా Chandrababu నాయుడు విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని, ఈరోజు intermediate students uniforms, note books, text books ఉచితంగా అందజేస్తున్నామని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం కోరుకునేది ఒక్కటేనని, ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి పిల్లవాడు చదువుకొని ప్రయోజకులు అవ్వాలని, కేజీ టు పీజీ వరకు అందరూ చదవాలి అనే నినాదంతో నారా Chandrababu నాయుడు నాయకత్వంలో అందరూ పనిచేస్తున్నామని అన్నారు. ఈ రోజు ఎస్ఆర్ఆర్ కళాశాలలో వెయ్యి మందికి పైగా విద్యార్థులు చదువుకుంటున్నారని తెలిపారు. ప్రైవేట్ కాలేజీల కన్నా మిన్నగా ఈ కాలేజీ నందు విద్యార్థులు ఉన్నారు అంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలని అన్నారు. కార్పొరేట్ కాలేజీల మోజులో పడి లక్షల రూపాయలు వెచ్చించి చేర్పించడం కన్నా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ప్రభుత్వ కళాశాల నందు టెక్స్ట్ బుక్స్ నుండి యూనిఫామ్స్, బ్యాగ్స్ అన్ని ఉచితంగా ఇచ్చి ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా పిల్లలను తమ పిల్లల్లాగా చూసుకుంటూ ఉన్నారని అన్నారు.
Chandrababu గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం. ఇవాళ కాలేజీల్లో కూడా ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలందరికీ కూడా school bag, school uniform, text books, note books కూడా ఉచితంగా ఇచ్చి వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళకి అండగా ఉంటున్నాం. గతంలో ఇవన్నీ కూడా కాలేజీ విద్యార్థులకు లేవు, ఇప్పుడు పెట్టి వాళ్ళకు కూడా ఇవ్వటం వల్ల మధ్యతరగతి పేద స్టూడెంట్స్ అందరికీ కూడా ఉపయోగంగా ఉంటా ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని సదుపాయాలు కల్పించి, మా టార్గెట్ ఒకటే, ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి పిల్లవాడు చదువుకోవాలి, ప్రతి పిల్లవాడికి విద్య కేజీ టు పీజీ వరకు అందాలి, అన్ని రకాలుగా వాళ్ళకి అండగా ఉండాలి, పౌష్టికాహారం ఇవ్వాలి, మంచి మంచి కాలేజీలు పెట్టాలి. ఇవాళ ఎస్ఆర్ఆర్ కాలేజీలో థౌజండ్ ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు. అంటే ప్రైవేటు కార్పొరేట్ కాలేజీలకి తలదన్నే రీతిలో ఇవాళ ఎస్ఆర్ఆర్ కాలేజీ ఉందనంటే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. మీరు కార్పొరేట్ కాలేజీల పిచ్చితో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ జాయిన్ చేయడం కన్నా రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వం నుంచే టెక్స్ట్ బుక్స్, యూనిఫాములు, బ్యాగులు అన్నీ ఇచ్చి మీ పిల్లల్ని సొంత పిల్లల్లాగా చూసుకుంటున్న Chandrababu గారి ప్రభుత్వంలో గవర్నమెంట్ స్కూల్స్కి పంపించండి, గవర్నమెంట్ కాలేజీలకి పంపించండి. మీ పిల్లల విద్యకు, మీ పిల్లల భవిష్యత్తుకు భరోసాగా మేము ఉంటాం. ఖచ్చితంగా అన్ని రకాలుగా కూడా చదువుకునే పిల్లలకు అండగా ఉంటాం.
రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాలు, భూదందాలు, భూ అక్రమాలు జరిగినట్లుగా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పేర్కొన్నారు. భూ అక్రమాలు అత్యంత తీవ్ర స్థాయికి చేరి ప్రభుత్వం మారిన తర్వాత సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని తగలబెట్టారని అన్నారు. మదనపల్లి ఘటనలో రాజకీయ నాయకులు, అధికారులు, ఉద్యోగులు కుమ్మక్కయ్యారని తెలిపారు. భూ అక్రమాల నేపథ్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని తగలబెట్టిన నేపథ్యంలో సిపిఐ ఆధ్వర్యంలో ఆదివారం మదనపల్లి భూ బాధితులతో సదస్సు నిర్వహిస్తున్నట్లుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులను, పేదలను బెదిరించి వాళ్ల భూములను లాక్కొని అన్యాయంగా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని తెలిపారు. జిల్లాలో భూదందాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సమాచారాన్ని సిపిఐ సేకరిస్తుందని అన్నారు. విశాఖ, విజయనగరం, వైఎస్ఆర్ కడప, అనంతపురం తదితర జిల్లాలో భారీ స్థాయిలో భూ అక్రమాలు జరిగాయని తెలిపారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సమాచారం అందిన తర్వాత సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో విజయవాడలో భూ బాధితుల రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున భూ కబ్జాలు, భూ బదలాయింపులు అక్రమంగా జరిగాయని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది అత్యంత తీవ్ర స్థాయికి చేరి ఇవాళ ప్రభుత్వం మారిన తర్వాత రెవెన్యూ కార్యాలయాలకే రికార్డు ధ్వంసం చేసే పేరిట అగ్గిపెట్టే పరిస్థితి వచ్చింది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో కొద్దిమంది అధికారులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులతో కుమ్మక్కై ఈ రికార్డు ధ్వంసం చేసేకి తెగించారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. దాదాపు అటు విశాఖపట్నం జిల్లాలో, కడప జిల్లాలో, అనంతపురం జిల్లాలో, అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున భూ బదలాయింపులు జరుగుతాయి. రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కై అనేక మంది రైతులను, పేదలను బెదిరించి వాళ్ళ భూములను లాక్కున్నారు, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాబట్టి వీటన్నిటిపైన కూడా ఇవాళ బాధితులు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సమీకరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ తరఫున మేము టేకప్ చేస్తూ ఉన్నాం. రేపు మదనపల్లిలో ఈ భూ బాధితుల సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత అన్ని జిల్లాల నుంచి కూడా సమాచారం సేకరించిన తర్వాత విజయవాడ నగరంలో రాష్ట్ర వ్యాప్త సదస్సు నిర్వహించడానికి కూడా పూనుకుంటాము.
సహకార వ్యవస్థను గాడిలో పెట్టి సహకార సంఘాల ద్వారా రైతులకు అన్ని విధాల సేవలు అందిస్తామని రాష్ట్ర వ్యవసాయ, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి పరిశ్రమల అభివృద్ధి, మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. అందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. విజయవాడలో నిర్వహించిన ఆప్కాబ్ రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశానికి మంత్రి అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఏ ప్రభుత్వానికైనా ప్రజలకైనా వ్యవసాయం మరియు సహకార సంఘాల అత్యంత ప్రాధాన్యమైనవి అని అన్నారు. ఈ రంగాలు లేని సమాజాన్ని కూడా ఊహించలేమని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేసి రెండు వేల పదహారులో చేసిన చట్టాన్ని అమలు చేస్తామని పేర్కొన్నారు. భూ యజమాని అంగీకారం ఉంటేనే కార్డు ఇవ్వాలని మెలికి పెట్టడంతో గతంలో వచ్చిన ప్రయోజనాలు కూడా అందక రైతులకు అన్యాయం జరుగుతుందని అన్నారు. ప్రతి కౌలు రైతుకు బ్యాంకు రుణాలు, ప్రభుత్వ పరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. సహకార వ్యవస్థలో ఈకేవైసీ అమలు చేసి పారదర్శకంగా సేవలు అందించాలన్నారు. కౌలు రైతులను సహకార సంఘాల సభ్యులుగా చేర్చి రుణాలు అందించాలని, చిట్ట చివరి కౌలు రైతుకు కూడా న్యాయం జరగాలనేది ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. కమర్షియల్ బ్యాంకులకు దీటుగా సహకార సంఘాలను తీర్చిదిద్దాలని, నూతన సంస్కరణలతో రైతుల జీవితాల్లో మార్పు తీసుకురావటమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
రాష్ట్రంలోని ఖాదీ విలేజ్ బోర్డును అభివృద్ధి చేసేందుకు మంత్రి సవిత సంసిద్ధంగా ఉన్నట్లు విజయ రాఘవ నాయక్ తెలియజేశారు. పీఎం ఈజీపీ ద్వారా పన్నెండు వందల ఇరవై ఆరు యూనిట్లు టార్గెట్ గా ఇంప్లిమెంట్ చేసేందుకు బ్యాంకుల ద్వారా నూట డెబ్బై తొమ్మిది యూనిట్లను రుణాలు పొందేందుకు అనుమతి పొందినట్లుగా వారు స్పష్టం చేశారు. భారత ప్రభుత్వంతో చర్చించి ఎక్కువ యూనిట్లను అనుమతి పొంది సబ్సిడీ పొందేందుకు అవకాశాలు ఉన్నాయని తెలిపారు. మంగళగిరి ఎర్రబాలెంలోని ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు కార్యాలయాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ, చేనేత, జౌళి శాఖ మంత్రివర్యులు ఎస్ సవిత సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఖాదీలో జరిగిన అభివృద్ధిపై అధికారులతో సమీక్షించినట్లుగా ఆమె తెలియజేశారు. మహాత్మా గాంధీ కన్న కలలు, ఆశయాలతో Chandrababu నాయుడు పరిపాలన కొనసాగుతున్నట్లుగా ఆమె స్పష్టం చేశారు. కక్ష సాధింపు చర్యలతో కాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరిపాలన కొనసాగించాలన్న Chandrababu నాయుడు యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. యువత ఉద్యోగ అవకాశాలు లేక గంజాయి, మద్యం అలవాట్లకు బానిసలయ్యారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా యువతకు గ్రామీణ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లుగా చెప్పారు. ఖాదీ బోర్డు ద్వారా యువతకు ఉపాధి కల్పించేందుకు ఇరవై ఐదు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు.
ఈరోజు Andhra Pradesh Khadi and village industries main ఆఫీస్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేసాం. ఏం జరుగుతుంది, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం జరిగింది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది అని చూసాం. ఏమైతే మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో ఆయన స్ఫూర్తితోనే ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ సంస్థ నడుస్తూ ఉంది. గాంధీ గారి సిద్ధాంతాలతోనే మన Chandrababu నాయుడు గారు గాంధీ గారి బాటలోనే వెళ్ళాలనే ఆలోచనతోనే Chandrababu నాయుడు గారి ఆలోచన అంతా గత నలభై ఐదు రోజులుగా మేము పరిపాలనలోకి వచ్చాం. పరిపాలన వచ్చిన రోజు నుంచి కూడా Chandrababu నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి. మనకు ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు, ప్రజలు మన మీద చాలా నమ్మకంతో మనకు ఓటేశారు, మనం అందరికీ ఉపాధి చూపించాలి అన్నదే Chandrababu నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా యువతకు, ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా యువతకు ఉద్యోగ అవకాశాలు లేక, వాళ్ళకు ఉపాధి చూపించలేక అనేక విధాలుగా వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు. ఒక పక్క గంజాయి కావచ్చు, ఒక పక్క లిక్కర్ కావచ్చు, పిల్లలంతా ఉద్యోగ అవకాశాలు లేక పని లేక వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు అన్న విషయం సమాజానికి అందరికీ తెలుసు. ఈరోజు మేము ఇక్కడ కూడా అఫీషియల్స్ అందరితో చర్చించింది ఒకటే, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ఉపాధి చూపించాలి యువకులకు అన్న ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టాం. ఎనిమిదో తరగతి అంటే విద్యార్హతలు, ఎలాంటి విద్యార్హత లేని వారికి కూడా ఖాదీ బోర్డు ద్వారా లోన్లు ఇప్పించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఉపాధి చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎనిమిది ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు కూడా వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయించి ట్రైనింగ్ ట్రైనింగ్ ఇప్పిస్తూ అదేవిధంగా సబ్సిడీలు కూడా మేమే అందజేస్తాం. ఇప్పుడు తక్షణమే ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి ఇరవై ఆరు జిల్లాలోని ట్రైనింగ్ సెంటర్ పెట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతాం. ఫస్ట్ మేము ఖాదీ బోర్డు ద్వారా యువతకు ఏం చేయగలం, ఉపాధి ఎలా చూపించగలం అనే విషయం మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అవసరం అనుకుంటే ఇప్పుడు కూడా మేము అవసరం అనుకుంటే సెంట్రల్ నేషనల్ మన సెంట్రల్ నుంచి రావాల్సిన ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఉపాధి కల్పించడానికే మా ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈ సుమారుగా మా టార్గెట్ ఒక సంవత్సరంలో ఇరవై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఖాదీ బోర్డు నుంచి ఇరవై ఇరవై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా మేము ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం.
ఇంద్రకీలాద్రిపై వెంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో గత నెల రోజులుగా జరుగుతున్న ఆషాఢ మాసోత్సవాలు వైభవపేతంగా ముగిశాయి. ఉత్సవాల ముగింపునకు సంకేతంగా దేవస్థానం తరపున అధికారులు, సిబ్బంది దుర్గమ్మకు సారె సమర్పించారు. ఆషాఢ మాసంలో దుర్గమ్మకు పసుపు కుంకుమలు సారె సమర్పించడం వల్ల సకల శుభాలు చేకూరుతాయని దేవస్థానం వేద పండితులు తెలిపారు. జగజ్జనని శ్రీ కనకదుర్గమ్మ కొలువుతీరిన ఇంద్రకీలాద్రిపై గత నెల రోజులుగా ఆషాఢ మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆషాఢ అమావాస్యతో ఈ ఉత్సవాలు పరిసమాప్తి కానుండటంతో దేవస్థాన సిబ్బంది తరపున చిట్ట చివరి సారెను సమర్పించారు. దేవస్థాన ఈవో కెఎస్ రామారావు, వేద పండితులు, పరిపాలనా సిబ్బంది జమ్మిదొడ్డి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి దుర్గమ్మకు సారెను సమర్పించారు. ఈ సందర్భంగా దేవస్థాన ఈవో కెఎస్ రామారావు మాట్లాడుతూ గత నెల రోజులుగా అమ్మవారి సన్నిధిలో జరిగిన ఆషాఢ మాస ఉత్సవాలు సుసంపన్నంగా ముగిశాయని తెలిపారు. దేశంలో మరెక్కడా జరగని రీతిలో వేలాది మంది భక్తులు దుర్గమ్మకు తమ శక్తి కొలది సారెను సమర్పించారని తెలిపారు. ఈ ఉత్సవాలు వైభవంగా జరిగేలా సహకరించిన సిబ్బందికి, అధికారులకు దేవాదాయ శాఖ మంత్రి, ఉన్నతాధికారులకు ఈవో కృతజ్ఞతలు తెలియజేశారు. దేవస్థాన స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ మాట్లాడుతూ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులను వైభవపేతంగా జరుపుకున్నామని అన్నారు. ఈ ఆషాఢ అమావాస్యతో ఈ ఉత్సవాలు పరిసమాప్తి అయ్యాయని ఆయన వివరించారు.
ఈ రోజుతో ఆషాఢ మాసం యొక్క చివరి రోజు ఆదివారం అమావాస్య కావడంతో ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు ఇంద్రకీలాద్రి క్షేత్రానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి విశేషంగా ఈరోజు చిట్ట చివరి రోజు కావడంతో దేవస్థానం యాభై మంది సిబ్బంది, వేద పండితులు, అర్చకులు, అలాగే వివిధ శాఖల అధికారులు, ఈవోతో పాటుగా అందరూ ఈరోజు అమ్మవారికి సారి సమర్పించి ఈ ఆషాఢ మాసం యొక్క ఉత్సవాన్ని సుసంపన్నం చేసుకోబోతున్నాం. మరి ఇంత గొప్పగా ఆషాఢ మాసంలో స్పందించి వేలాదిగా తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు వారు తయారు చేసుకున్నటువంటి తయారు చేసుకుని తెచ్చినటువంటి నివేదన అన్ని అమ్మకు సమర్పించడం మరి చాలా భారతదేశంలోనే బహుశా ఇంతగా ఇంత విశిష్టంగా కార్యక్రమాలు ఎక్కడ జరిగి ఉండవేమో అనిపించేంత గొప్పగా విజయవాడ వాస్తవ్యులు, చుట్టుపక్కలటువంటి గ్రామస్తులు తండోపతండాలుగా, ముఖ్యంగా మహిళా సంఘాలు గుంపులు గుంపులుగా ఏ ప్రాంతం వాళ్ళు ఆ ప్రాంతం నుంచి విచ్చేసి మరి అమ్మవారిని దర్శించుకున్నారు. దేవస్థానం యొక్క సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది, అన్ని శాఖల యొక్క సిబ్బందులు తగిన ఏర్పాట్లను చేశారు. అలాగే వైదిక సిబ్బంది ఆరో ఫ్లోర్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ప్రదేశంలో అమ్మవారికి సారి సమర్పించే కార్యక్రమాన్ని అతి గొప్పగా నిర్వహించారు.
ఈ వారాహి నవరాత్రోత్సవ మాసము ఈరోజు అమావాస్య. ఈ అమావాస్యతో ఈ మాసము పరిసమాప్తి అవుతున్నది. మధురేణ సమాపయేతు అని మనకి శాస్త్రం పురాణోక్త వాక్యం. అందువల్ల ఈరోజు ఈవో గారి యొక్క దంపతులు, మా దేవస్థాన సిబ్బంది అందరూ కూడాను, వైదిక సిబ్బంది, అటు వ్యవహారిక సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఈ ఈవో గారిని తీసుకుని ఆ అమ్మవారికి సారె సమర్పించి ఈ సారె సమర్పణ కార్యక్రమాలు సమాప్తి ముగింపు చేయడం జరుగుతున్నది. యాభై మంది భక్తులు అందరూ కూడాను అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి. ఇలాంటి కార్యక్రమం ధార్మికమైనటువంటి ఇలా వైదికోత్తమైనటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల దేశము రాష్ట్రము సుభిక్షంగా ఉండి దేశ పరిపాలకులు మరియు రాష్ట్ర పరిపాలకులు కూడాను శాంతి సౌభాగ్యంగా రాష్ట్రాన్ని పరిపాలన చేయడం జరుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఈ నెల ఐదవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కలెక్టర్ల సమావేశం. అజెండాను రూపొందించిన రాష్ట్ర ప్రభుత్వం. జల్ జీవన్ మిషన్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష. జల్ జీవన్ మిషన్ పై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులకు ఆదేశం. విజయవాడ తూర్పు బైపాస్ నిర్మాణానికి రెండు వేల ఐదు వందల కోట్లకు కేంద్ర పరిపాలన అనుమతి మంజూరు చేసినట్లు ప్రకటించిన విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.